అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. ప్లస్ సైజ్ అండి ఇవన్నీ మీకు. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తాయి మీకు. చాలా చాలా మంచి కాంబో సైజెస్ అండి అన్ని మీకు. అన్ని బిగ్ సైజెస్ మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. రెగ్యులర్ వేర్ నుంచి మీకు పార్టీ వేర్ దాకా ఫుల్ ఐటమ్ రెడీగా ఉంది మీకు. చూడండి, మీకు రెగ్యులర్ ఐటమ్ ఇప్పుడు వచ్చేసి మీకు మంచి హెవీ జైపూర్ అండి. ప్యూర్ జైపూర్ వస్తుంది మీకు. 3XL, 4XL, 5XL మీకు తెలుసు కదా. 5XL, 6XL దాకా ఉంటుంది మీకు. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ అండి. ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45 లో మీకు మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి మీకు. ఇది చూడండి, మీకు ప్యూర్ జైపూర్ రియాన్ కాటన్ అండి. మీకు చాలా హెల్దీగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మీకు. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంది. కేవలం ₹650 అండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది మీకు. చాలా మంచి తక్కువ ప్రైస్ లో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం మీకు. ₹650, 3 టు 6XL అండి. 650లోనే మీకు సూపర్ నెక్ మోడల్ అండి. ప్యూర్ ఆనియన్ షేడ్ మీద మీకు మంచి గ్రీన్ కలర్ డిజైనర్ పీస్ వస్తుంది. నెక్ దగ్గర ఇలా వర్క్ వస్తుందండి. వీ నెక్ మోడల్. ఇప్పుడు బాగా వీ నెక్ ట్రెండ్ అవుతుంది కదా, వీ నెక్ మోడల్ అండి. కింద కూడా చూడండి, మీకు ఇక్కడ అట్లా మీకు వరుసగా లేస్ మోడల్ ఒకటి ఇచ్చాడు. మీకు కింద బోర్డర్ కూడా క్లాసిక్ బోర్డర్ వచ్చాడు మీకు. టూ సైడ్ అండి, టూ సైడ్ ప్రింట్ అండి. మొత్తం చాలా బాగుంది మీకు. ఫుల్ డిజైనర్ వేర్ పీసెస్ మీకు. రెగ్యులర్ యూస్ అయినా కానీ మంచి పార్టీ వేర్ లాగా లుక్ వస్తుంది మీకు. ఇందులో కూడా మనకి ఫుల్ సెట్ వచ్చిందండి. సెట్ కూడా చాలా బాగుంది. 3XL, 4XL, 5XL, 6XL దాకా వచ్చింది. 3 టు 6XL అండి మీకు. సూపర్ మోడల్ ఉంది మీకు. కేవలం ₹650. హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత పెద్ద లూజ్ వస్తాయో మీకు. ఫుల్ లూజ్ అండి. చాలా బాగుంది లూజ్ వచ్చేసి మీకు. హ్యాండ్స్ చాలా మందికి హ్యాండ్స్ ఇక్కడ పట్టేస్తాయి, కానీ మన దగ్గర చూడండి, సైజెస్ అంటే ప్యూర్ జైపూర్ ఉంటుంది కాబట్టి మంచి లూజెస్ ఇస్తాడు మీకు. మంచి క్వాలిటీతో వస్తుంది మీకు. కేవలం ₹650 మాత్రమేనండి. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. వీనెక్ మోడల్లోనే చూడండి, ఇంకొక మంచి blue colour and biscuit colour combination లో వచ్చింది. మంచి హెవీ గేరా అండి ఇది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మంచి హెవీ గేరాతో వస్తుంది. 3XL, 4XL, 5XL. ఒకసారి కాంబినేషన్ చూడండి, మీకు ఎంత హెవీ ఉంటుందో. ఎక్కడ చూడండి, ఇక్కడ ఫ్రిల్స్ కూడా లేదు మీకు. చూసారు కదా, చాలా మంది ఫ్రిల్స్ లేకుండా అడుగుతున్నారు. అందుకని స్పెషల్ గా ఫ్రిల్స్ లేకుండా తెప్పించాం మనం. కేవలం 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 ₹650 అండి. మంచి తక్కువ ప్రైస్ లో మీకు. చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్లాత్ మీకు. స్మూత్ గా ఉంటుంది. కంఫర్ట్ సైజ్ క్లాత్ లో హ్యాండ్స్ కానీ మంచి లూజ్ తో వచ్చింది మీకు. ₹650 మాత్రమేనంటే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 3 టు 5XL అండి. 3XL, 4XL, 5XL వరకు వచ్చింది మీకు. చూడండి, మంచి బ్రాండెడ్ ఉన్నాయి. దీంట్లో మీకు టూ డిజైన్స్ ఉన్నాయి. మీకు టూ డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో కలర్స్ కూడా వస్తాయి మీకు. కలర్స్ కూడా ఒకేసారి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే తర్వాత పార్టీ వేర్ ఐటమ్ ఉంది మనకి. సూపర్ ఉండే ఐటమ్ ఉంది. ఇవన్నీ మీకు 3 టు 5XL అండి. మీకు ఏ సైజ్ అని సూపర్ గా ఉంటుంది మీకు. కలర్స్ కాంబినేషన్ చూస్తుంది. ఈ డిజైన్ లో వచ్చేసి మనకి టూ కలర్స్ అండి. మీకు టూ కలర్స్ వస్తాయి మీకు. ఇదొక కలర్, ఇదొక కలర్, రెండు కలర్స్ వస్తాయి. ఇంకో డిజైన్ కూడా ఉంది. ఆ డిజైన్ కూడా చూపించేస్తాను. తర్వాత మనం పార్టీ వేర్ లోకి వెళ్ళిపోదాం. ఇదిగో చూడండి, ఎంత బాగుందో ఫ్లోరల్ ప్రింట్ అసలు. 3 టు 5XL అండి. 3XL, 4XL, 5XL. ఎంత కాంబో ఆఫర్ మీకు. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే మీకు. చూసారు కదా, పింక్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ మీద మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి.
దాని తర్వాత వచ్చేసి గోల్డ్ కలర్ మీద అండి. చూడండి, మీకు మంచి gold and grey colour combination ఉంది. ఇంత బాగున్నాయి డిజైన్స్ మీకు. కేవలం 650 రూపాయలు. మీకు షిప్పింగ్ కూడా అదనంగా ఫ్రీ వస్తుంది. మీకు ఎక్కడ అదనంగా ఛార్జెస్ ఉండవు. మీకు ఇది మీ ఇంటికి వచ్చేస్తుంది 650 రూపాయలు. ఇలాంటి రెగ్యులర్ యూజ్ రెండు మూడు తీసేసుకోండి. వచ్చేదంతా సమ్మర్, మీకు చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి అండి. 3 to 6XL, 3XL, 4XL, 5XL, 6XL అండి. ఇగో చూడండి, మీకు ఇలా ఫుల్ అటాచబుల్ కోట్ స్టైల్ ఉంటుందండి. లోపల క్లాత్ ఉంటుంది, ఇలా కోట్ స్టైల్ ఉంటుంది మీకు. దీనికి స్పెషల్ గా బెల్ట్ కూడా ఇచ్చేసాడు మనకి. ఇదిగో చూడండి బెల్ట్. కేవలం 850 రూపాయలండి. బిగ్ సైజెస్ లో మనకి చాలా చాలా మంచి క్వాలిటీ. కేటలాగ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. కేటలాగ్ కూడా చూడండి. ఇంత మంచి కలర్ మీకు కేవలం 850 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది మీకు. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా ఎక్కడ ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. మంచి ఆఫర్ ప్రైస్ మీకు. కేవలం 850 రూపాయలు. ఇలా అటాచబుల్ కోట్ విత్ బెల్ట్ తో కూడా వచ్చేస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఎంత కంఫర్ట్ సైజ్ ఉందో. ఆరిఫా అంటే చెప్పే పని ఏం లేదు మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా లేస్ ఇచ్చాడు. పైన ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఇచ్చాడు మనకి. 850 రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ 3 to 6XL అండి. 3XL, 4XL, 5XL, 6XL, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి heavy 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 rayon quality అండి. ఎంత బాగుంటుంది అంటే క్వాలిటీ అంత బాగుంటుంది. డిజైన్ మనకి ఆల్రెడీ చిన్న సైజులో ఫుల్ హల్చల్ చేసిన డిజైన్ అండి. ఇప్పుడు బిగ్ సైజ్ వచ్చింది మీకు. కేవలం 850 రూపాయలు. ఒకసారి నెక్ దగ్గర కానీ చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ కూడా చూడండి ఒకసారి. స్టిచ్చింగ్ చూడండి ఎంత బాగుంటుందో మీకు. ఇక్కడ మిరర్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి, ఇలా మీకు కట్ వర్క్ స్టైల్ ఇచ్చాడు మీకు. ఇలా కట్ వర్క్ స్టైల్ వస్తుంది. ఇదే కట్ వర్క్ మీకు కింద కూడా వస్తుంది. మీకు ఫుల్ కింద కూడా వస్తుంది. మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ అండి. దాని మీద గోల్డ్, మంచి పింక్ కలర్ వేసాడు మీకు. ఇందులో కూడా మనకి ఆల్ సైజెస్ 3 to 6XL అండి. 3XL, 4XL, 6XL దాకా వస్తుంది. ప్రైస్ అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్ లో 850 రూపాయలు మాత్రమే. చాలా మందికి ఇష్టం ఉంటుందండి వైట్ అండ్ బ్లాక్ లో మంచి డిజైన్ వాడాలని చెప్పి. ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్, మిల్కీ వైట్ అండి. ఈ మిల్కీ వైట్ లో మనకి హెవీ చున్నీ వేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఎక్సలెంట్ చున్నీ వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో బోర్డర్ కానీ మీకు. ఇగో చున్నీ చూడండి, మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది. ప్రైస్ అంటారా? చాలా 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 రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 1050 రూపాయలు అండి. కేవలం 1050 రూపాయల్లో మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ వచ్చేస్తుంది మీకు. మీకు షిప్పింగ్ కూడా ఎక్కడ ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు. 1050 రూపాయల్లో ఇంత హెవీ క్వాలిటీ, ఇంత హెవీ చున్నీ, ఫుల్ మిర్రర్ వర్క్ తో వస్తుంది. 3XL, 4XL, 5XL, 6XL దాకా వస్తుంది మీకు. కేవలం 1050 రూపాయలు అండి. కేవలం 1050 రూపాయలు ఇంత హెవీ డిజైన్. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో పీస్ వచ్చేసి మీకు. ఇందులో మీకు all sizes, A to Z all sizes రెడీగా ఉన్నాయి. 3XL, 4XL, 5XL, 6XL, 1050 రూపాయలు మాత్రమే.